Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు బొబ్బరి గారెలు చేశానండి. అయితే చాలా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీకు చూపిస్తున్నాను చూడండి నేను వీడియోలో. పైన చూసారండి, పప్పులు పప్పులుగా ఇలాగా కొంచెం మనం బరకగా పట్టుకుంటే ఇలాగ టేస్టీగా వస్తాయండి, చాలా బాగుంటాయి. లోన సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉండే గారెలు చేసేసుకుందాము. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి వీడియోలోకి. నేను బొబ్బరిపప్పు తీసుకున్నానండి, ఒక ఫోర్ గ్లాసు తీసుకున్నాను బొబ్బరిపప్పు. అంటే మినిమం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను పప్పు తీసుకున్నానండి. ఇలాగా పప్పు తీసుకొని కొంచెం నానబెట్టేసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మనకి బొబ్బరి పప్పు అనేది నానాలి. ఆ తర్వాత చక్కగా క్లీన్ చేసేసుకొని ఒక వడకట్టే బుట్టలో వేసేసుకొని వాటర్ అంతా వంపేసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదు ఈ పప్పులో, వాటర్ అంతా మనకి వెళ్ళిపోతుంది. జల్లి బుట్టలో వేసేసుకోండి. ఆ తర్వాత మనము దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఒక మిక్సీ గిన్నెలో వేసుకోండి కరివేపాకు, పచ్చిమిర్చి. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా మనం మిక్సీ పట్టేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా బొబ్బరి పప్పు వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఆ పప్పు అనేది మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దండి, బొబ్బరి పప్పుకి అంత టేస్టీగా ఉండదు. ఇది ఫస్ట్ వాయి అండి, నేను ఫస్ట్ వాయి చూపిస్తున్నాను. ఇది కొంచెం మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాం కదా, అందుకోసం అనేసి కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పప్పులు పప్పులుగా పట్టేసుకోండి ఇలాగా బరకగా. ఆ తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం కరివేపాకు, అలాగే అల్లం పేస్ట్ అండి. మీకు అల్లం పేస్ట్ ఇష్టం లేకపోతే అల్లం ముక్కలుగా తరిగి వేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం మిక్సీ పట్టేటప్పుడైనా అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది, అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు ఆల్రెడీ మనం మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాము. ఇలా కూడా పైనుంచి మనం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర అండి, జీలకర్ర వేసుకొని తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ గారెకి. ఇలాగ పైనుంచి మనము కొత్తిమీర వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్నంతా కలిపేసుకోండి, చక్కగా మంచిగా కలిపేసుకోండి. ఇదంతా కలిసేదానికి మనకి కొంచెం టైం పడుతుంది. కొంచెం నేను ఎక్కువగానే వేసుకున్నానండి, కొంచెం ఇంట్లో అందరు తింటారు ఇష్టంగా. ఇదిగో చూసారా, నేను పప్పులుగా చూపిస్తున్నాను. కొంచెం పప్పులు పప్పులుగా వేసుకుంటానంటే బాగుంటాయండి, చాలా బాగుంటాయి. నేనైతే అలాగే వేస్తాను. కొంతమంది మెత్తగా పేస్ట్ లాగా చేసి వేసుకుంటారు. అంత పేస్ట్ లాగా చేసుకుంటే అంత టేస్ట్గా ఉండదండి. కొంచెం ఇలా మనం పప్పులుగానే ఉంచుకుంటే చాలా బాగుంటాయి.
ఇలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందామండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. తర్వాత ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోండి. నేను ఏ కవర్ సహాయం తీసుకోవట్లేదండి. కవర్ మీద వేసుకోవడం కానీ గరిటెల మీద వేయడం కానీ ఏమీ వేయట్లేదు. జస్ట్ నేను చేయితోనే వేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. చేయిలోకి ఇలాగా కొంచెం ముద్ద తీసుకోండి. ఇలాగా తీసుకొని ఇలాగ చేయితో వేలితోనే ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకుంటున్నాను. అంతే అండి, ఈజీగా వచ్చేస్తాయి. కానీ టేస్ట్కి మాత్రం సూపర్గా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. బొబ్బరి గారెలు అయితే టేస్ట్ అమోఘంగా ఉంటుంది. మనకి పెద్ద గ్యాస్ కూడా ఏం అనిపించదండి ఇవి. అంటే ఎక్కువ గ్యాస్ ప్రాబ్లము అది ఇది అంటారు కదా, మాకైతే నేను ఎప్పటి నుంచో చేస్తానండి. ఈవినింగ్ టైం పిల్లలకి కూడా ఇలా చేసిస్తాను. మేము చాలాసార్లు చేసుకున్నామండి. అందుకే ఈ రెసిపీని ఒకసారి మీకు కూడా చూపిద్దామని చేశాను. చాలా బాగుంటాయండి ఇవి. ఎన్ని తిన్నా మనకి గ్యాస్ ప్రాబ్లం అయితే రాదు. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూసారా పైన పప్పులుగా ఎలా కనిపిస్తున్నాయో ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇలా పప్పులు పప్పులుగా పైన చక్కగా కాలి క్రిస్పీగా ఉంటాయన్నమాట. లోన కూడా మనకి చక్కగా కుక్ అయిపోయింది. చూసారా, లోన సాఫ్ట్గా కుక్ అయింది చక్కగా. కొంచెం ఫ్లేమ్ అనేది మనం వేసుకోగానే హై ఫ్లేమ్ పెట్టి కాల్చుకుంటే లోన కొంచెం పచ్చితనంగా ఉంటాయండి. అదే మనం మంట ఫ్లేమ్ అనేది తగ్గించేసుకొని వేసుకొని మళ్ళీ మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.